Welcome to Fast Learning Economy Part two. R B I, Reserve Bank of India. R B I ఎప్పుడు ఏ చట్టం ద్వారా స్థాపించబడింది? నైన్టీన్ థర్టీ ఫోర్లో ఆర్బీఐ చట్టం ద్వారా. ఆర్బీఐ ఏ సంవత్సరంలో జాతీయకరించబడింది? Nineteen forty nine. భారతదేశంలో కరెన్సీ జారీ చేసే ఏకైక సంస్థ ఏది? ఆర్బీఐ. కానీ రూపాయి నోటు, నాణేలు మాత్రం ఆర్థిక మంత్రిత్వ శాఖ జారీ చేస్తుంది. ఒక రూపాయి నోటుపై ఎవరి సంతకం ఉంటుంది? ఆర్థిక కార్యదర్శి. బ్యాంకులకు బ్యాంకు లేదా చివరి ఆశ్రయం కలిగిన బ్యాంకుగా పిలువబడేది ఏది? ఆర్బీఐ. భారతదేశంలో ద్రవ్య విధానం మరియు క్రెడిట్ విధానాన్ని ప్రకటించే సంస్థ ఏది? ఆర్బీఐ. భారతదేశంలో ద్రవ్యోల్బణ లక్ష్యాన్ని ఏ సూచిక ఆధారంగా ఆర్బీఐ నిర్ణయిస్తుంది? C P I C, consumer price index combined. భారత రూపాయి మారకం రేటును స్థిరీకరించేది ఎవరు? ఆర్బీఐ. భారతదేశ విదేశీ కరెన్సీ నిల్వలను నిర్వహించేది ఎవరు? ఆర్బీఐ. ఐఎంఎఫ్లో భారత ప్రభుత్వ ఏజెంట్గా పనిచేసేది ఎవరు? ఆర్బీఐ. ప్రభుత్వానికి బ్యాంకర్గా పనిచేసేది ఎవరు? ఆర్బీఐ. ఇప్పుడు ఆర్బీఐ స్థాపించిన సంస్థలు. ఆర్బీఐ స్థాపించిన సంస్థలు ఏవి? I D B I, S I D B I, NABARD, N H B etcetera. Credit మరియు ద్రవ్య విధానం. కావలసిన స్థాయిలో ద్రవ్య ప్రవాహం మరియు డిమాండ్ను నియంత్రించే విధానాన్ని ఏమంటారు? క్రెడిట్ మరియు ద్రవ్య విధానం అంటే మానిటరీ పాలసీ. భారతదేశంలో ద్రవ్య విధానాన్ని ప్రకటించే సంస్థ ఏది? ఆర్బీఐ. భారతదేశంలో సాంప్రదాయకంగా ద్రవ్య విధానం ఎప్పుడు ప్రకటించబడుతుంది? ఆర్థిక సంవత్సరంలో రెండు సార్లు, బిజీ సీజన్, స్లాక్ సీజన్. సంస్కరణల తర్వాత ద్రవ్య విధానం ప్రకటనలో వచ్చిన మార్పులు ఏమిటి? అవసరానికి అనుగుణంగా ఎప్పుడైనా సవరించగలదు, కానీ సంవత్సరానికి రెండు సార్లు అనేదాన్ని పాటిస్తుంది ఇప్పటికీ కూడా. ద్రవ్య విధానంపై ఆర్బీఐ స్వతంత్రత చర్చ మొదలైన కమిటీ ఏది? నరసింహం కమిటీ వన్. ఆర్బీఐకి ద్రవ్య విధానంలో స్వయం ప్రతిపత్తిని బలంగా సమర్థించిన ఆర్బీఐ గవర్నర్ ఎవరు? బిమల్ జలాన్. అభివృద్ధి చెందిన దేశాలలో ద్రవ్య విధానాన్ని ఎవరు స్వయం ప్రతిపత్తితో అమలు చేస్తారు? కేంద్ర బ్యాంక్. ద్రవ్య విధాన సాధనాలు. ఆర్బీఐ ఉపయోగించే ద్రవ్య విధాన సాధనాలు ఏవి? C R R, S L R, bank rate, repo rate, reverse repo rate, M S F మరియు ఓఎంఓలు. సిఆర్ఆర్. భారతదేశంలో బ్యాంక్ మొత్తం డిపాజిట్లలో ఆర్బీఐ వద్ద నగదు రూపంలో ఉంచాల్సిన నిష్పత్తిని ఏమంటారు? C R R, cash reserve ratio. C R R నిష్పత్తిని నియంత్రించే సంస్థ ఆర్బీఐ. సిఆర్ఆర్ శాతం పరిమితిని ఎంతవరకు ఉంచవచ్చు? మూడు శాతం నుంచి పదిహేను శాతం మధ్య. సిఆర్ఆర్ సవరణలు, మార్పులు. రెండు వేల ఏడు సవరణ తర్వాత సిఆర్ఆర్ నియంత్రించడంలో ఎవరిని పూర్తి ఎవరికి పూర్తి స్వేచ్ఛ లభించింది? ఆర్బీఐకి. మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి సిఆర్ఆర్ ఎంత? నాలుగు శాతం. సిఆర్ఆర్ లో ఒక పర్సెంట్ మార్పు జరిగితే ఆర్థిక వ్యవస్థపై ఏమవుతుంది? మొత్తం ద్రవ్య సరఫరా, లిక్విడిటీపై పెద్ద ప్రభావం చూపుతుంది. సిఆర్ఆర్ పై ప్రధాన సిఫార్సులు చేసిన కమిటీ ఏది? Narasimham committee nineteen ninety one. Narasimham committee సిఫార్సుల ప్రకారం సిఆర్ఆర్ ఎంతవరకు తగ్గించబడుతుంది? పంతొమ్మిది వందల తొంభై రెండులో గరిష్టంగా పదిహేను శాతం నుండి జూన్ రెండు వేల మూడుకు నాలుగు పాయింట్ ఐదు శాతం వరకు. R B I amendment act two thousand six ద్వారా సిఆర్ఆర్ పై వచ్చిన మార్పు ఏమిటి? సిఆర్ఆర్ కి ఎటువంటి కనిష్ట, గరిష్ట పరిమితి లేకుండా ఆర్బీఐ నియంత్రి నిర్ణయించగలదు. సిఆర్ఆర్ పై ఆర్బీఐ వడ్డీ చెల్లింపులు ఏ సంవత్సరంలో ప్రారంభమయ్యాయి? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఆర్థిక సంవత్సరంలో. ఆర్బీఐ సిఆర్ఆర్ పై వడ్డీ చెల్లింపులు ఏ సంవత్సరంలో నిలిపివేసింది? రెండు వేల ఏడు మధ్య కాలం నుండి. Thanks for watching. Please like, share and subscribe to my channel.